To my channel Mouni Ramesh. చాలా సింపుల్ అండి, పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడైతే paneer, capsicum, carrot, tomatoes, chilli, కరివేపాకు, పెరుగు తీసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇప్పుడైతే మనం ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి పక్క పెట్టేశాను. ఇప్పుడు పన్నీర్ అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఆనియన్, టమోటో, తెల్లబాయలు, చెక్క, లవంగ, అల్లం ఇవన్నీ కొంచెం అట్లా మగ్గించిన తర్వాత పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలకు కారము, పసుపు, ఉప్పు ఇవన్నీ బాగా కలుపుకొని పక్క పెట్టేసేయండి. ఇప్పుడు ప్యాన్లో పన్నీర్ బాగా వేయించేసుకోండి. వేయించిన తర్వాత అవి పక్క తీసేసి క్యారెట్, క్యాప్సికమ్ వేసేసేయండి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకున్నది ఇప్పుడు వేసేసేయండి. ఇప్పుడు బాగా కలిపేసి బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన పోవాలి. ఆ తర్వాత పెరుగైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసేయండి, కొంచెం బాగా మగ్గిపోతుంది. ఇది మగ్గిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా అయిన తర్వాత కొంచెం 2 or 3 spoons పెరుగైతే వేసుకోండి. గడ్డ పెరుగు వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పన్నీర్ నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా tasty ఉంటుందండి. నెయ్యిలో పన్నీర్ కర్రీ మనం కలిపినాం కదా, అవి కొంచెం నెయ్యిలో అలా వేయించుకుంటే ఇంకా చాలా tasty గా ఉంటుంది. అలా అయినా వేసుకున్నా tasty ఉంటుంది, నెయ్యిలో వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం కారము, ఉప్పు, పసుపు అందులో వేసేసి బాగా కలపాలి. కలిపి బాగా పచ్చివాసన పోవాలి. చాలా బాగుంటుందండి. రోటీస్లో కానీ, బగారా రైస్లో కానీ, మామూలు వైట్ రైస్లో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పన్నీర్ కర్రీ. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ జారు వేసుకున్న పేస్ట్లో మనం వేసేసాం కదా, అందులో కొన్ని వాటర్ వేసేయండి. ఇప్పుడు బాగా మరలాలి వాటరు. మనకు తగినట్టుగా మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మరలిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మరలుతుంది. ఈ మరలిన తర్వాత పన్నీర్ కట్ చేసుకున్న పన్నీర్ వాటిలో వేసేసుకోవడమే. అవి బాగా పన్నీర్ బాగా ఉడికితే అంతేనండి. పన్నీర్ చాలా సింపుల్ అండి, చాలా tasty గా ఉంటుంది. కొంచెం చల్లారాక పన్నీర్ కర్రీ కొంచెం థిక్గా అయిపోతుంది. అప్పుడు గ్రేవీ బాగా tasty గా ఉంటుంది. My video first time చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చాలా బాగుంటుందండి పన్నీర్ కర్రీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. tasty tasty గా బగారా రైస్ సర్వ్ చేసుకోండి, ఎమ్మీగా ఉంటుంది.
ఆ ఫోన్ నాకు అట్లా ఉండదు. ఈ ఫోన్ బాగుంది.
మీ ఫ్యామిలీ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు.
కెమెరా బాగుంది ఇప్పుడు.
Thank you so much అండి.